దీర్ఘకాలికంగా ఉన్నటువంటి స్థానికతను కోల్పోయిన వాళ్లకు స్థానికత కల్పించాలనే ఉద్దేశంతో పిఆర్టీయు తెలంగాణ ఇవాళ క్యాబినెట్ కాన్స్టిట్యూషనల్ సబ్ కమిటీని ఏర్పాటు చేయించి ఆ కమిటీలో మా సంఘం ప్రధాన కార్యదర్శి శ్రీ పర్వత్ సత్యనారాయణ గారు క్రియాశీలకంగా స్థానికత కల్పించే అంశంలో ప్రాముఖ్యత అక్కడ తన బాధ్యత నిర్వర్తిస్తూ ఉన్నారు. స్పౌజ్ బదిలీలు గతంలో పంతొమ్మిది జిల్లాలకు ఇచ్చి ఇంకొక పదమూడు జిల్లాలకు ముందుకెళ్తున్నటువంటి సంఘం పిఆర్టీయు తెలంగాణ. కాబట్టి నేను NIZAMABAD జిల్లాలో ఉన్నటువంటి సోదర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మీ ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు తెలియజేస్తా ఉన్నాం. పిఆర్టీయు తెలంగాణ అనే సంఘం ఇవాళ ప్రభుత్వానికి అత్యంత చేరువలో ఉన్నప్పటికీ ఉపాధ్యాయుల సమస్యల సాధనే ప్రథమ కర్తవ్యంగా పెట్టుకొని పనిచేస్తుందని మీ అందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ పిఆర్టీయు.
సుమారు రెండు దశాబ్దాల కలగా మిగిలిపోయినటువంటి భాషా పండితుల పీటీల అప్గ్రేడేషన్తో పాటు ఒక దశాబ్దం పాటు నిలిచిపోయినటువంటి ఉపాధ్యాయుల పదోన్నతులను క్లియర్ చేస్తూ ఐదు సంవత్సరాలుగా బదిలీలకు కూడా నోచుకొని ఉపాధ్యాయుల బదిలీలకు కూడా క్లియర్ చేస్తూ రేవంత్ రెడ్డి గారు అత్యంత చొరవ చూపి నిత్యం అధికారులతో సమావేశం ఏర్పాటు చేయించి కోర్టులో ఉత్పన్నమైనటువంటి సమస్యలను కూడా పట్టించుకోకుండా ఉపాధ్యాయులకు లాభం జరగాలి, తద్వారా బీద విద్యార్థులకు సకాలంలో విద్యాబోధన జరగాలని మొన్న పదోన్నతుల బదిలీల ప్రక్రియ స్వయంగా ముఖ్యమంత్రి గారే పర్యవేక్షిస్తూ సక్రమంగా నిర్వర్తించడం జరిగింది. దానికి పిఆర్టీయు తెలంగాణ NIZAMABAD జిల్లా శాఖ అధ్యక్షులు కృపాల్ సింగ్ గారు, NIZAMABAD జిల్లా ప్రధాన కార్యదర్శి రవి గారు ముఖ్యమంత్రికి, క్యాబినెట్ మొత్తానికి కూడా, అంటే అంతిమంగా ప్రభుత్వం మొత్తానికి కూడా కృతజ్ఞత సమావేశాన్ని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ సమస్యలు సమసిపోయినాయని పిఆర్టీయు తెలంగాణ నిద్రపోదు. ఇవాళ ఉపాధ్యాయులు అందరూ ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైన సమస్య సర్వీస్ రూల్స్ లేకపోవడం. అవి లేకపోవడం వల్ల ఉపాధ్యాయులకు రావాల్సిన junior lecturer, DIET lecturer, deputy డిఓల ప్రమోషన్లు, ఎంఈఓల ప్రమోషన్లు ఆగిపోయాయి. మరి ఇవాళ పిఆర్టీయు తెలంగాణ ప్రప్రథమ కర్తవ్యంగా ఎజెండాగా పెట్టుకుంటుంది తెలంగాణ రాష్ట్రంలో ఉన్న టీచర్లకు కొత్త సర్వీస్ రూల్స్ సాధించడం కోసం. దాంతోపాటు సిపిఎస్ను రద్దు చేయిస్తూ రెండు వేల మూడు డిఎస్సి వాళ్లకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి యాభై ఏడు బై నాలుగు, యాభై ఏడు బై ఐదు మెమోను అమలు పరిచే విధంగా కూడా ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి వాటిని సాధిస్తూ మోడల్ స్కూల్స్లో కానివ్వండి, గురుకులాల్లో కానివ్వండి పనిచేసే వాళ్లకు జీరో వన్ జీరో ఆర్థిక పద్దు ద్వారా వేతనాలు ఇప్పిస్తూ వారికి కూడా ఆరోగ్య కార్డులతో పాటు బదిలీలు, పదోన్నతులు జరిపించే ప్రక్రియను కూడా ఇవాళ పిఆర్టీయు తెలంగాణ భుజానికి ఎత్తుకుంది.
గత ప్రభుత్వం ఇచ్చినటువంటి మూడు వందల పదిహేడు జీవో వల్ల స్థానికత కోల్పోయినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులందరికీ కూడా స్థానికత కల్పించడానికి ఇవాళ ఒక కాన్స్టిట్యూషనల్ క్యాబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేయించి ఆ సబ్ కమిటీలో క్రియాశీలక పాత్ర పోషిస్తున్న పిఆర్టీ తెలంగాణ సంఘం అందరికీ కూడా న్యాయం జరిపించే ప్రక్రియ ఇవాళ కొనసాగుతూ ఉంది. గతంలో ముప్పై మూడు జిల్లాలుంటే పంతొమ్మిది జిల్లాలకు స్పౌజ్ ఇచ్చి మిగతా పదమూడు జిల్లాలకు హైదరాబాద్ మినహా స్పౌజులు ఆపడం జరిగింది. ఇవాళ వారికి కూడా భార్యలను భర్తలను ఒకే దగ్గరికి చేర్చే స్పౌజ్ ఉత్తర్వులను కూడా ఇప్పించడానికి పిఆర్టీ తెలంగాణ సంఘం కృషి చేస్తూ ఉంది. కస్తూర్బా గాంధీ స్కూళ్ళల్లో పనిచేసే వాళ్ళు కానివ్వండి, ఎస్ఎస్ఏ ఆధీనంలో పనిచేసే సిఆర్పీలు, పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్లు వీరందరికీ కూడా మినిమం టైం స్కేల్స్తో పాటు ఇతర ప్రభుత్వ ఉద్యోగులు ఉద్యోగినుల వలె క్యాజువల్ లీవ్స్ కానివ్వండి, అదేవిధంగా ఆరోగ్య కార్డులు కూడా ఇప్పించే పనిని పిఆర్టీ తెలంగాణ రాబోయే రోజుల్లో ప్రప్రథమైనటువంటి ఒక ఎజెండాగా పెట్టుకొని ఒకటొకటిగా ఒకటొకటిగా ఉపాధ్యాయ లోకానికి సమస్యలు లేకుండా చేయడానికి కృషి చేస్తుందని NIZAMABAD జిల్లా పిఆర్టీ తెలంగాణ ప్రభుత్వానికి తెలియజేసే కృతజ్ఞత సమావేశం ద్వారా తెలియజేస్తా ఉన్నాను. Thank you.
ఏం చేస్తున్నావు? రిలీవ్ అంటే ఏం చేస్తున్నావు? ఏం మిస్టేక్ చేస్తున్నావు? మనం తీసుకుంటాం.
ఈ ఆప్షన్ వెబ్ ఆప్షన్లో కూడా సార్ ఆల్ఫాబెటిక్ అనగా అనగా అనగా
ఇది పెట్టుకుంటావా అన్న? అన్న ఇది పెట్టుకుంటావా? వెబ్ ఆప్షన్లో కునేపల్లి పెట్టుకుంటే కూని కూలి ఇచ్చిందంట. అది
అంతా సీనియర్లు అంతా అన్యాయం మేడం.
సీనియర్లు అంతా అడుగుతున్నాం అన్న.
అది మేము మన డిఎస్ మన కమిషనర్ మేడం కూడా చెప్పడం జరిగింది. డిఎస్ఆర్ మేడం మీకు న్యాయం చేస్తామన్నారు. ఈ విషయం
సీరియస్ ఉంది, మిమ్మల్ని రిలీవ్ చేస్తే ఆ స్కూల్ మూతపడుతుంది.
విద్యా వాలంటీర్ లేదు సార్.
కాబట్టి విద్యా వాలంటీర్ లేదన్నా ఇంకా ప్రతిదీ పైసలు ఇన్ని ప్రమోషన్లు ఇచ్చి ఒక రేషనలైజేషన్ చేయకుండా ఒక పువ్వు ఇస్తున్నాడు ముఖ్యమంత్రి గారు. రేపు పద్దెనిమిది నుంచి ఐదో తారీఖు వరకు డిఎస్సి పరీక్షలు అవుతాయి. సెప్టెంబర్ ఐదు వరకు సెప్టెంబర్ ఐదు వరకు డెఫినెట్గా మీ స్కూళ్ళకు టీచర్లు వస్తారు. అప్పుడే రిలీవింగ్ ఉంటుంది.
గత పది పదిహేను సంవత్సరాల నుండి ఉపాధ్యాయులకు బదిలీలు బదిలీలు పదోన్నతులు లేకుండా మరి ఉపాధ్యాయులు అనేకమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నప్పుడు మరి ఈరోజు మా రే ముఖ్యమంత్రి గారైనటువంటి వారు హర్షవర్ధన్ రెడ్డి గారి యొక్క నాయకత్వం లోపల ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరించడంలో భాగంగా ఈరోజు టీపీసీసీ అధికార ప్రతినిధి NIZAMABAD గారికి విచ్చేశారు. దాంట్లో భాగంగానే పిఆర్టీయు తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు పర్వ సత్యనారాయణ గారు కూడా విచ్చేసి ఈరోజు NIZAMABAD పిఆర్టీయు తెలంగాణ జిల్లా శాఖ పక్షాన ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా హర్షవర్ధన్ రెడ్డి గారికి, రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శుల గారికి, అదేవిధంగా డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ గారికి, అడిషనల్ కమిషనర్ గారికి దీంట్లో బదిలీలు పదోన్నతులు చేపట్టి దిగ్వి దిగ్విజయంగా పూర్తి చేసినందుకు కృతజ్ఞతాభావంగా నిజామాబాద్లో పిఆర్టీ తెలంగాణ జిల్లా శాఖ పక్షాన ఘనంగా వారికి సన్మానించి వాళ్ళ కృతజ్ఞతాభావంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరిన్ని ఏదైతే సమస్యలు ఉన్నాయో త్రీ వన్ సెవెన్ జీవో బాధితులైనటువంటి వారికి కానివ్వండి, మోడల్ స్కూల్లో కానివ్వండి, ఈ రకంగా లెఫ్ట్ ఓవర్ వేకెన్సీస్ ఉన్నటువంటి వాటి అన్నిటికీ పదోన్నతులు కల్పించాలని చెప్పేసి మా పిఆర్టీ తెలంగాణ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. ఇదే విధంగా పిఆర్టీ తెలంగాణ ఉపాధ్యాయుల సమస్యల్లో ముందుంటుందని, అన్ని సంఘాల్లో కొలి ముందుంటున్నటువంటి పిఆర్టీ తెలంగాణ పక్షాన మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తున్నాం.